చూడండి కృష్ణానది ఎలా పొంగి ప్రవహిస్తుంది. చూడండి కృష్ణానది ఎలా పొంగుతుందో. కృష్ణానదిలో వాటర్ చూడండి, ఉప్పలు తెప్పలుగా ఎలా పొంగుతుందో అసలు ఉధృతగా పొంగి కిందకి ప్రవహిస్తుంది. అదిగో ఆ కనిపించే కొండలే, కొండలకు నిండా తాక్కుంటూ వస్తుంది. ఆ బ్రిడ్జికి ఆనుకుని వస్తున్నాయి వాటర్. అలా చూడండి అసలు కృష్ణానది ఏమో ఉధృతంగా వెళ్తుంది. ఇదిగో ఇటు ఈ కొండల దాకా ఆనుకుంది, ఇటు పై దాకా ఆ వాటర్ నిండుగా కొండ బ్రిడ్జికి ఆనుకుని ఈ దుంపలు కూడా కొట్టుకొస్తున్నాయి చూడండి. అవి మొద్దులు ఎలా కొట్టుకొస్తున్నాయి చూడండి. అవి ఇదిగో రైల్వే ట్రాక్ కూడా నీళ్లు బ్రిడ్జికి అదిగో రైల్వే ట్రాక్ ఆనుకొని వెళ్తున్నాయి చూడండి. ఎంత ఖాళీ ఉంది, కొంచెమే ఖాళీ ఉంది, కొంచెం ఆ గ్యాప్తోనే వెళ్తుంది అంత. ఆ కొంగ చూడండి నీట్ ఎట్లా నిలబడింది అది. ఆ కొంగ చూడండి ఎంత బ్యాలెన్స్గా నిలబడింది. ఆ కొంగ భలే నిలబడిందండి ఆ కొంగ. చూడండి అసలు ఎంత వరదలో కూడా కొంగ ఎలా నిలబడింది చూడండి అది. చూడండి ఆ కొంగ చూడండి ఎలా నిలబడిందో అసలు ఎంత భయం లేకుండా ఎంత నిలబడి వెళ్తుందో చూడండి ఆ కొంగ అది నీటి మీద.